నమస్కారం, JP News కు స్వాగతం. ఒక్కడివే వాటర్ ట్యాంకును ఎక్కి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నిరసన చేపడితే కఠిన చర్యలు తప్పవు. ఎస్ఐ డి శ్రీనివాస్ విజయ్ కుమార్ షఫీ హరన్ కు స్వీట్ వార్నింగ్. కలిచేడు భూములకు ఆడంగల్, 1B పట్టాదారు పాసు పుస్తకాలు సమస్యను సృష్టించి జటిలము చేస్తోందని, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆసుపత్రిని, స్కూల్స్ను పూర్తి స్థాయిలో నడిపేలా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని నడపటానికి డిమాండ్ చేస్తూ కలిచేడులోని పిల్లాగని ఓవర్ హెడ్ ట్యాంకుపై విద్యార్థి నాయకుడు షేక్ షఫీ హరన్ ఎక్కి నిరసన చేస్తూ సోషల్ మీడియా వైరల్ చేసిన పోస్టులతో ఎస్ఐ డిఎస్ శ్రీనివాస్ విజయ్ కుమార్ చేరుకుని కిందకు దించి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. మైనింగ్ సెస్ కానీ ఆసుపత్రి, స్కూల్స్ సమస్య ప్రభుత్వ పాలసీ అని కలిచేడు భూ సమస్య అధికారులకు దృష్టికి తెలుపుకోవాలి కానీ మరోసారి ఒక్కడివే ఊరుకునే నిరసన చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
నమస్కారం, నేను సర్దార్ షఫీ హరన్. ఈరోజు కల్చర్లోని హైయెస్ట్ వాటర్ ట్యాంక్ ఎక్కి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి మైనింగ్ ప్రాంతం అయినటువంటి కల్చర్లో మైనింగ్ కార్మికుల హాస్పిటల్, మైనింగ్ కార్మికుల పిల్లలు చదివే స్కూల్ నిర్వీర్యంగా ఉన్నాయి. వీటిని పునరుద్ధరించండి అని చెప్పి అనేక సార్లు తిరిగాము. ఈ రోజుకి కూడా మైనింగ్ మంచి అభివృద్ధికి వచ్చి కోట్ల రూపాయలు గవర్నమెంట్ మైన్స్ నుంచి తీసుకుంటున్నా కానీ వీటిని పట్టించుకోవట్లేదు. అందుకనే 20 రోజుల నుంచి కూడా మేము ధర్నాలు చేసాము, పాదయాత్రలు చేసాము. ఒళ్ళు మండి ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష ట్యాంక్ మీద చేస్తున్నాను. ఈరోజు నేను న్యాయం జరిగేదాకా దిగను, నేను చనిపోయిన దానికి కూడా సిద్ధమేను. అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నా అప్రజాస్వామ్యంలో ఉన్నామో తెలియట్లేదు. ఒక వ్యక్తి బీటెక్ చేసిన విద్యార్థి పాదయాత్రలు చేసి ట్యాంకీల మీద ఎక్కి విధంగా ఆమరణ నిరాహార దీక్షలు ఇప్పటికీ చేస్తున్నామంటే అసలు అధికారులు పట్టించుకుంటారా లేదా? న్యాయం జరిగేదాకా మేమైతే ఆమరణ నిరాహార దీక్షని కంటిన్యూ చేస్తూనే ఉంటాము. టెంట్ వేసి చేస్తూ వచ్చాము. కానీ మైనింగ్ అధికారులు మైనింగ్ కాడికి వచ్చి 50 కోట్లు 100 కోట్లు వాళ్ళకి పెనాల్టీ వేసి వెళ్తున్నారు. కానీ ఆ తీసుకున్న 50 కోట్లు 100 కోట్లు కూడా ఫలానా స్కూలు ఫలానా హాస్పిటల్ కార్మికులకి, కార్మికుల పిల్లలకి ఇస్తాము అనేటట్టుగా
దాంట్లో వేసి వెళ్తున్నారు కరెక్ట్. దాన్ని కలెక్ట్ చేస్తారు లేదో ఐడియా ఉందా? ఇన్ఫర్మేషన్ ఉందా?
కన్ఫర్మేషన్ కూడా అడిగాము సార్. అడిగినా దానికి చలనం ఇవ్వలేదు సార్ వాళ్ళు కూడా. అందువల్ల
సో ఏదైనా అది వాళ్ళు ఇప్పుడు ఇచ్చినా ఇవ్వకపోయినా, కలెక్ట్ చేసినా కలెక్ట్ చేయకపోయినా గవర్నమెంట్ పాలసీ కాబట్టి స్కూల్స్ని ఎట్లా డెవలప్ చేయాలా లేకపోతే హాస్పిటల్స్ని ఎట్లా డెవలప్ చేయాలని గవర్నమెంట్ పాలసీ కాబట్టి గవర్నమెంట్కి చెప్పుకొని సంబంధిత జిల్లా కలెక్టర్ గారికి చెప్పుకొని తగిన సహాయం పొందాలి. ఏదో ఆదాయం వస్తుంది కదా అని మైనింగ్ వనరుల ద్వారా మాకు ఇది చేసి పెట్టింది, ఇది చేసి పెట్టింది అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించండి.
అంటే ఆల్రెడీ డిస్ట్రిక్ట్ మినరల్ fund అని ఒకటి ఉంది సార్ మనకి.
లేదు సార్, దీనికి చెస్ ఆల్రెడీ ఉంటుంది సార్, మినరల్ ఫండ్ కానీ చెస్ అవి ఉంటాయి.
అన్నుంటే వెళ్ళేసేసి కలిసి మాట్లాడి చేసుకోండి.
అదే చాలాసార్లు.
వెళ్ళాం సార్, ఇప్పుడు కూడా వచ్చాం సార్. కూడా కనీసం పట్టించుకోండి సార్.
రండి, మీరు ఎల్లుండి బయలుదేరండి.
ఇక్కడ ఇంకోటి వచ్చి ఇక్కడ రైతులు ఉన్నారు సార్.
కుమార్ గారు
రైతులకి ఏంటంటే పట్టాలు కానీ పాస్బుక్లు అడంగులు అవి లేవు.
పట్టాలు అవన్నీ వస్తుంది, రెవెన్యూ ఇష్యూ.
ఎంఆర్ఓ గారు
కలిసారా మీరు అసలు ఒకసారి కుమార్ గారు?
కలిశాను సార్, కలిశాను. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. సార్ కూడా ఉండి అంతకుముందు వచ్చున్నాము, మళ్ళీ కూడా ఇది చేయాల్సిన పరిస్థితి ఉంది అన్నారు. తర్వాత వీళ్ళందరికీ ఒక ప్లానింగ్ ఇస్తే వీళ్ళు ఎంఆర్ఓ గారు
అంటే ఊళ్ళో ఎవరికి కూడా పట్టాలు లేవని
అవును సార్, లేవు. ఇప్పుడైతే సార్ మేమైతే అడిగేదానికి కారణం కూడా ఏంటంటే ఆల్రెడీ 100 కోట్లు 150 కోట్లు 200 కోట్లు మైనింగ్ పన్ను వేస్తున్నప్పుడు పెనాల్టీ ఇస్తున్నప్పుడు కనీసం అవి తీసుకెళ్తున్నారు కానీ దీని మొహం చూసేదానికి కూడా లేదా.
నిరసన తెలియజేస్తున్నా అంటే కరెక్ట్ కాదు కదా, అది చట్టబద్ధమా?
సార్ తక్కువే సార్, తక్కువే మాకు.
మరి అట్లాంటప్పుడు చట్టపరంగా చర్య తీసుకుంటే ఇబ్బంది పడుతుంది.
సార్
ఎంత పరిస్థితి తెచ్చుకోవద్దు. అని చట్టం గురించి తెలిసినటువంటి వాడే కదా, చెప్పాల్సినటువంటి వాడు.
అవును
మళ్ళీ నలుగురిని పైకి ఎక్కిస్తే కరెక్ట్ కదా.
లేదు సార్, అట్లా ఏం లేదు సార్. కానీ సమస్య అనేది కొంచెం కష్టంగా ఉంది కాబట్టి
సమస్య ఉంది, రాండి, కన్సర్న్ ఆఫీస్ దగ్గర రండి, అవసరమైతే నేనే కల్పిస్తాను, మరో మాట్లాడతాను.
సార్ సార్
సమస్య ఉందంటే కలిసి మాట్లాడతాను, అంతేగాని లేని పని చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడవద్దు.
లేదు లేదు సార్, లేదు సార్, సారీ సార్. కాకపోతే మేము కూడా ఏంటంటే ఈ పాదయాత్రలు చేసి ఇవన్నీ చేసి ఇంకా వాళ్ళు పట్టించుకొని పరిస్థితి సార్. పెనాల్టీ చేస్తున్నారు.
ఇవాళ కట్టండి. ఉన్నాయా?